అంటే ఇక్కడ తల్లి అంటే అనుకోకుండా కొన్ని సవితల్లి కూడా వస్తుంటారు కొన్ని చోట్ల. ఇక్కడ సవితల్లిగా చెప్పబడింది. భార్య, కూతురు, కోడలు, మరదళ్ళు, సోదరు వాళ్ళు 7 నెలల పాటు గర్భంగా ఉన్నప్పుడు మాలను ధరించకూడదు, దీక్షని తీసుకోకూడదు. ఇక 7వ నెల, 8వ నెల, 9వ నెల ఎప్పుడైనా సరే అవకాశం ఎక్కువ ఉన్న సూతకం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఏ సమయంలో సరే మనం మాలా విసర్జన చేయాలి. కాబట్టి ఇది మాల అనేది ధరించకూడదు చెప్పబడుతుంది. 7, 8, 9 నెలలు అంటే 5వ నెల దాటింది అంటే ఇక గర్భంతో ఉన్న వారితోని భర్త మాల ధరించకూడదు. మాల ధరించి దీక్షలో ఉండగా కన్న కూతురు రజస్వల అయితే వార్త వినగానే తాను ఎన్ని దినాలు దీక్ష ముగించినా సరే, ముగించకపోయినా సరే దీక్షను వెంటనే విరమించాలి. ఇంటికి వెళ్ళట్లేదు కదా, నా కూతురు ఎక్కడో బయట ఉంది కదా, నేను ఇంటికి వెళ్ళట్లేదు కదా అనేటువంటి వాక్యాలు వాడకూడదు. ఎన్ని దినాలు ఇంకొక రోజులో మీకు ఇరుముడి కట్టుకోవాలని సరే వెంటనే దీక్ష విరమించేసేయాలి. గురుస్వామి ద్వారా మాల విసర్జించి మాలను కడిగి దేవుడి వద్ద ఉంచి మొత్తం కూడా ఈ కార్యక్రమాలన్నీ మొత్తం కూడా అయిపోయిన తర్వాత, సంబరాలు మొత్తం కూడా పూర్తయిన తర్వాత, కూతురికి సంబంధించిన కార్యక్రమం పూర్తయిన తర్వాత మరలా మీరు 15 రోజుల తర్వాత దీక్షని మీరు మళ్ళీ పొందొచ్చు. దీక్షలో ఉండగా బంధువర్గాలతో ఎవరైనా చనిపోయినట్టయితే ఆ వార్త వినగానే మాల విసర్జన చేసి వారి దుఃఖంలో పాలు పంచుకోవాలి. అలా కాక మాలలో ఉన్నాను కదా, మాకు పట్టింపులు పలకరింపులు లేకపోవడం, రాకపోకలు లేవు, అసలు అతనికి నాకు సంబంధం లేదు అనేటువంటి వాక్యాలు ఇక్కడ మీరు వాడకూడదు. అలా కాక మాలో మాకు, అలా కాకుండా మాలో మాకు పట్టింపులు పలకరింపులు రాకపోకలు లేవు అని చెప్పే వాక్యాలు మనం ఇక్కడ వాడకూడదు. కాబట్టి ఖచ్చితంగా మాలా దీక్షని మీరు పరిపూర్ణంగా చేయాలని నియమ నిబంధనలు ఖచ్చితంగా పొందాలి. ఇక కుటుంబంలో శుభసూతకం లేదా అశుభ సూతకం కలిగిన మధ్యలో దీక్ష విరమించవలసి వచ్చినట్టయితే తదుపరి వెంటనే మాల వేసుకొనకపోయినా సరే 18 మెట్లు ఎక్కే రోజు నాటికి మండల కాలం అనగా 41 దినములు దీక్ష వహించే అవకాశం ఉంటేనే మరలా మనం మాల ధరించవలెను. అలా వీలు కాని పక్షంలో వారు ఈ సంవత్సరం ఇరుముడి లేకుండా sabarimala సన్నిధిలో ఉత్తరం వైపు మెట్లెక్కి శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప వారు దర్శించుకోవడం అనేది చాలా మంచిది. ఎవరైనా సరే భార్య గర్భవతిగా ఉన్నప్పుడు మాల వేసుకుని దీక్షలో ఉండగా పొరపాటున గర్భం పోవడం కానీ, గర్భస్రావం కానీ, లేదా జన్మించిన తర్వాత శిశువు పోవడం కానీ జరిగినట్టయితే 10 రోజుల వరకు సూతకం ఉంటుంది. 10 రోజుల పాటు మాల ఒళ్ళో ఉండకూడదు, మాల విసర్జన చేయాలి. ఖచ్చితంగా ఇది నియమము. స్త్రీలు మాత్రం 10 సంవత్సరాల వయసు దాటిన వారు మాల ధరించరాదు. కాబట్టి ఎందుకంటే 10 సంవత్సరాలు దాటిన తర్వాత ఏ సమయమైనా సరే వాళ్ళకి రజస్వలు వచ్చే అవకాశం ఉంది. కానీ 10 సంవత్సరాలు దాటిన తర్వాత ఇది మంచిది కాదు, శుభసూతకంగా ఏర్పడుతూ ఉంటుంది. అందువలన పావన శబరిగిరిని అపవిత్రం చేయరాదు. అలాగే 50 సంవత్సరాల వయసు దాటిన వారు మాత్రమే మాలా దీక్ష 41 రోజులు పూర్తిగా చేయాలి. అప్పుడు వారు శబరి యాత్రకు అర్హత సాధిస్తూ ఉంటారు. 50 సంవత్సరాల లోపు వాళ్ళకి ఇది పనికిరాదు.